మేడారం నాగేశ్వరరావు నాకు గెలిపి వచ్చింది.
అన్న ఇటు చూడన్న.
ఇది మామూలు ఫోటో కాదు ఇది.
కొంచెం ముందుకు రండి.
బస్సులు ఎక్కిచ్చేసి
మహబూబాబాద్ రోడ్డుకి మహబూబాబాద్ బస్ స్టాండ్ లోనికి పోతాయి.
టికెట్లు ఉండవు కానీ జీరో టికెట్ అని ఇష్యూ చేస్తారు.
ఈ ప్రాంతం అంతా శానిటేషన్ జాగ్రత్త.
ఓకే.
మీరే తీయండి, నేను ఓన్లీ నిలువు షార్ట్స్ తీస్తాను. షార్ట్స్ మన ఛానల్లో పెట్టడానికి. ఓపెన్ చేసిన
సైడ్ కుండి కొట్టు.
ఫోటోని
సార్ సైడ్ నుండి కొట్టండి.
జెండా ఊపిన అయిపోయి జెండా లేదుగా ఇక సాగు.
కొంచెం హైట్లో ఊపండి, కొంచెం పైకి పెట్టాను, కొంచెం పైకి లేపండి.
రండి సార్ వెళ్దాం.
ఇల్లందు పట్నం ఉన్నటువంటి బస్టాండ్ ప్రాంతం నుంచి మేడారానికి సంబంధించినటువంటి జాతరలో భక్తుల సౌకర్యం కోసం ఖమ్మం డిపో నుంచి బస్సులు విడుదల చేయడం జరిగింది. ఇక్కడి నుంచి మేడారం జాతర వరకు సుమారు 130 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద గిరిజన ఆదివాసీ జాతర sammakka saralamma జాతరని మరి భక్తులందరూ దర్శించుకొని వారు ఏదైతే
ఈ 3 సంవత్సరాల్లో కోరుకున్నటువంటి మొక్కులు తీర్చుకొని తిరిగి మళ్ళీ ఇంటికి చేరే వరకు సర్వీసులు ప్రయాణం నడుస్తూ ఉంటుంది. ఆర్టీసీ వాళ్ళకు కూడా విజ్ఞప్తి, ఎవరైతే భక్తులు ప్రయాణికులు ఉంటారో వారందరూ కూడా సురక్షితంగా తీసుకుపోయి వారు తీసుకొని ఏదే స్థానంలో దింపే కార్యక్రమాన్ని వారి చర్యలు చేపట్టాలి. వాటితో పాటు వారికి ఆరోగ్యాలకు సంబంధించినటువంటి విషయాలైనా కూడా జాగ్రత్తగా పరిశీలించి బస్సు ఎక్కే సమయం నుంచి బస్సు దింపే వరకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అదేవిధంగా ఏదైతే బస్సు ఎక్కే బస్ స్టాండ్ పరిసర ప్రాంతం ఉన్నదో అక్కడ ఉన్న ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచుకొని భక్తులు వచ్చి సుమారు ఒక గంట గంటన్నర కూర్చొని వెయిట్ చేయాల్సిన అవసరం వస్తుంది. ఆ సమయంలో వారికి జ్వరాలు కావచ్చు, ఏదైనా ఆరోగ్యానికి ఇబ్బంది జరిగే పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, అదేవిధంగా ఆర్టీసీ అధికారులు కూడా ప్రయాణికులను జాగ్రత్త చూసుకొని వారికి వారి బాగోగులు చూసే బాధ్యత కూడా వారు తీసుకోవాలి. ఇది ప్రభుత్వం పెద్ద ఎత్తున బస్సు సౌకర్యం కల్పిస్తూ భక్తులందరూ కూడా ఎలాంటి ఇబ్బంది జరగకుండా చూసే బాధ్యత కూడా ప్రభుత్వమే తీసుకుంటా ఉంది. దానికి తగినట్టుగా ఆర్టీసీ సిబ్బంది కావచ్చు, ఇక్కడ ప్రయాణం ఉన్నటువంటి ఈ ప్రాంతము ఏదైతే బస్సు స్టాండ్ ఉన్నటువంటి ప్రాంతం అది మున్సిపాలిటీ పరిధిలో ఉంది. మున్సిపాలిటీ సిబ్బందితో పాటు మెడికల్ సిబ్బంది కూడా మరి వారికి ఉన్నటువంటి మంచినీటి సమస్య కావచ్చు, మంచి చెడు అన్ని చూసే బాధ్యత కూడా ఇక్కడి నుంచే జరుగుతాయి. ఎలాంటి భక్తులకి అసౌకర్యం జరగదని చెప్పి మరి వారందరూ భక్తులకు హామీ ఇస్తూ చాలా చక్కటి మరి కార్యక్రమం ఇది. ఎందుకంటే ఉచితంగా ప్రయాణం చేసేటువంటి మహిళలతో పాటు మగవారు కూడా మరి పెద్ద ఎత్తున భక్తులు ఉంటారు. వాళ్ళు తరలించే దాంట్లో మరి సిస్టమ్ ప్రకారంగా అంటే 1 బై 1 సీరియల్గా ఎవరికి వారు నెట్టుకొని కొట్టుకొని కాళ్ళు ఎరగొట్టుకునే పరిస్థితి కాకుండా జాగ్రత్తగా ప్రయాణం చేస్తే మరి ఆ భగవంతుడు ఏదైతే అమ్మవారు మీకు ఏదైతే మరి ఆశీర్వదించిందో ఆ కోరికలను నెరవేర్చుకొని తిరిగి మళ్ళా కొత్త కోరికలు కోరుకొని తిరిగి వచ్చే విధంగా ప్రయాణం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ.
ముందుగా టీఎస్ఆర్టీసీ డిపార్ట్మెంట్ వారికి ధన్యవాదాలు. ఇంత చక్కటి ఏర్పాట్లు చేసి sammakka saralamma జాతరకు వెళ్తున్నటువంటి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా పురపాలక సంఘం నుంచి కూడా ఇక్కడ శానిటేషన్ కావచ్చు, మంచినీటి వ్యవస్థ కావచ్చు, అన్ని కూడా లైటింగ్తో పాటు అన్ని కూడా అరేంజ్ చేసే విధంగా పాలక మండలి నుంచి కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూనే చాలా సంతోషం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మహిళలందరూ కూడా ఉచితంగా ప్రయాణం చేసేటువంటి సౌకర్యం కలిగించడం అదృష్టం. అది కూడా ఈ sammakka saralamma జాతరకు కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసి బస్సులు ఏర్పాటు చేసి దాదాపు గతంలో ఏర్పాటు చేసిన కన్నా బస్సుల కన్నా డబల్గా ఏర్పాటు చేసి సురక్షితంగా పోయి రావటం కొరకు బస్సు సౌకర్యమే మేలు, బస్సులే మేలు అని చెప్పే విధంగా ఆర్టీసీ కార్మిక సోదరులు కూడా ఎంతో ఇబ్బందులు పడుతూ కూడా వారు, ఎందుకంటే ఈ యొక్క 10 రోజులు వాళ్ళకి నిద్రాహారాలు మాని కూడా పనిచేయాల్సినటువంటి పరిస్థితి కాబట్టి వారు కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా సురక్షితంగా అక్కడికి వెళ్ళొచ్చి జాగ్రత్తగా కుటుంబ సభ్యులందరూ కూడా మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చే విధంగా ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటాను.